Welcome to CBR news.
Andhra రాష్ట్రంలో గత 15 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడ, కాకినాడ, విశాఖపట్నం మరికొన్ని ప్రదేశాల్లో వరదలకు ప్రజలు, ముఖ్యంగా దేశానికి వెన్నెముక లాంటి మన రైతులు వేసిన పంటలు వరద పాలై నష్టాల పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తుంది. అయితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు APWJF జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో వరద బాధితుల కోసం తమ వంతు సాయం అందించాలనే భావనతో పట్టణంలో దాతలు ఇచ్చే విరాళాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమం చేస్తున్నామని జర్నలిస్టులు అధ్యక్షులు షబ్బీర్ తెలిపారు. విరాళాలు ఇచ్చే ప్రతి దాతకు వరద బాధితులు అలాగే ప్రతి జర్నలిస్టుల తరపున వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు చంద్రశేఖర్, మూర్తి, అన్వర్, గ్రంథేగిరి, షహీద్, రఘు, విలేకరులు ఇలియాస్, వెంకటేష్, బడేషా తదితరులు పాల్గొన్నారు. CBR TV news chairman Boggula Raju.
Thank you Jagan భాయ్.
సగటు మానవులకి సాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కూడా 2009 వరదల్లో మంత్రాలయానికి వరదలు వస్తే ఆ రోజు కూడా వివిధ ప్రాంతాల నుంచి మరి సహాయ సహకారాలు అందించడానికి చాలా మంది జిల్లాలో రాష్ట్రాలను దాటి రావడం జరిగింది. ఈరోజు అదే మానవత కోణంలో మా ఎమ్మిగనూరు నుంచి కూడా జర్నలిస్టులతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా మరి విజయవాడ వరద బాధితుల కోసం విరాళాలు సేకరిస్తున్నాం. మానవతావాదులారా, ఎవరైనా కానీ మీరు సహాయ సహకారాలు అందించాలనుకుంటే ఇక్కడ ఏర్పాటు సోమప్ప సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి శిబిరానికి మీరు ఇచ్చే, మీ హృదయపూర్వకంగా ఇచ్చే డబ్బు కానీ లేదా ఏదైనా సరుకులు కానీ బట్టలు కానీ ఏవైనా ఉంటే ఇక్కడ జర్నలిస్టులు ఏర్పాటు చేసినటువంటి శిబిరానికి వచ్చి మీ యొక్క మంచి హృదయ
అయిపోయింది. అందరికి నమస్కారం. మరి గత 15 రోజుల నుంచి వర్ష బీభత్సంతో విజయవాడ, కాకినాడ తదితర ప్రాంతాల్లో మరి ఈ వరద బాధితులు, ఈ వరద బీభత్సంతో ప్రజలు చాలా అతలకుతలమైన పరిస్థితి, జనజీవనం మొత్తము నీటిపాలైన పరిస్థితి కనిపించింది మనకు. మరి ప్రస్తుత ప్రభుత్వము సేవా కార్యక్రమంలో కూడా ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. ప్రభుత్వం లేకున్నా ప్రజలకు సేవ చేయడానికి అని చెప్పి మనం అంటాం కాబట్టి ప్రభుత్వం ఉంది. మరి నాయకులు కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సహాయార్థకంగా ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. అందులో భాగంగా ప్రజలకు ప్రభుత్వాలకు ఎప్పుడు వారధులుగా ఉన్నటువంటి మా జర్నలిస్టులు ఖచ్చితంగా మేము కూడా ప్రజలకు సేవ చేయడంలో ముందుంటామని చెప్పి మరొకసారి ఈ వరద బాధితులకు మా వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు సంబంధించి APWJF union తరఫున మరి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మిగనూరుకి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం తర్వాత నాతో పాటు ఇతర సంఘము నాయకులకు సంబంధించిన యువత, నా తోటి జర్నలిస్టులు జర్నలిస్టుల యూనియన్లు వేరే వేరే ఉన్నా నాకు తోటి జర్నలిస్టులుగా అందరూ సహకారం చేస్తున్నారు. మరి మా జర్నలిస్టు శిబిరాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఎమ్మిగనూరు చుట్టుపక్కల ప్రజలు అయితేనేమి, పట్టణ ప్రజలు అయితేనేమి ఆర్థికంగాను, వాటర్ బాటిల్ రూపంగా గాను, మరి ఈ బియ్యపు రూపంలో గాను, చిరుధాన్యాల రూపంలో గాను నాకు ఇచ్చి సహకారం చేయడానికి అక్కడ వరద బాధితులకు మా తరపు నుంచి వాళ్ళకి అందియాలని చెప్పి ఎంతో సేవలు చేస్తున్నారు. ఈ శిబిరము నిన్న ఉదయము పొద్దున 12 గంటల సమయం స్టార్ట్ అయింది. మరి ఇది ఇంకా 2-3 రోజులు ఇది కొనసాగుతుంది. ఈ 2-3 రోజుల్లో మా వంతు సహకారంగా ఈ వరద బాధితులకు ఖచ్చితంగా ఎంతో కొంత మేలు జరిగేటట్టు, ఒక్క పూటన్నా అన్నం తినేటట్టు, ఒక్క పూటన్నా చంటి బిడ్డకు పాలిపించేటట్టు విధంగా మా వంతు APWJF journalist union తరఫున ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. మరొక విషయం ఏమంటే, మాకు అక్కడ వినిపించిన విషయం ఎక్కడ బాధాకర విషయం ఏమంటే, ఒక వాటర్ బాటిల్ 200 రూపాయలుగా, ఒక పాల ప్యాకెట్ను 400 రూపాయలుగా బ్లాక్లో అమ్ముకుంటున్నారని చెప్పి వింటున్నాము. సో దయచేసి అటువంటి తప్పుని మాత్రం అక్కడ చేయొద్దండి. ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాలని మనస్తత్వం తప్పనించి వేరే ఆలోచన పెట్టుకోవద్దని చెప్పి, ఒక సేవ చేయాలని మనసు ఉంటే ఖచ్చితంగా 10 మందికి సేవ చేస్తుంటే మనం తయారు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాను. రేపటి నుంచి ఎమ్మిగనూరులో భిక్షాటన కార్యక్రమం ఉంటుంది. APWJ journalist union సంబంధించి, దానికి సంబంధించి యూనియన్ ఒకటే కాదు, మనసులో ప్రతి మనిషి సేవ చేయాలని అనుకుంటే రేపు పొద్దున ఎమ్మిగనూరు టౌన్లో 9:30కు భిక్షాటన ఉంటుంది. ఖచ్చితంగా అందరూ పాలు పంచుకొని మీ వంతు సాయం చేయండి, 10 మందికి సేవలో ముందు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నేను ఎమ్మిగనూరు APWJF journalist union అధ్యక్షుడు ఉంటా. నాకు నా తోటి మిత్రులు సోషల్ వర్కర్ గ్రంథ గిరి అయితేనేమి, RUSF journalist union అభివృద్ధి భాష అయితేనేమి, మందనవాస్ గారు అయితేనేమి, అల్తాఫ్ గారు అయితేనేమి, రియాల్టర్లు అన్వర్ భాష, ముఖ్యంగా అన్వర్ భాష నాకు నిన్న వెన్నంటూ సహకారం ఉంటూ, గిరిబాబు మేమంతా నీ వెంట ఉన్నామంటూ నాకు భుజం తట్టి ముందుకు సాయం తీసుకోబోతున్నా నా జర్నలిస్ట్ సోదరులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.